Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంత కాకుండా మనమైతే పక్కలున్న దేవరకద్ర సంతకైతే వచ్చినాం. దేవరకద్ర సంత అయితే ప్రతి బుధవారం అయితే దేవరకద్ర సంత నడుస్తుంటుంది. దేవరకద్ర సంతకి ఇప్పుడు మనం రావడం రెండవసారి, మొదటిసారి అయితే వచ్చినాం. ఆ వీడియోలను అయితే చూడండి. ఇక్కడ ఎద్దుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం, ఏం రేట్ నడుస్తుంది, ఎట్లుంది అనేది. అన్ననైతే ఇక్కడ ఉన్నాడు. అన్న, ఏం రేట్ నడుస్తుంది?
1,25,000.
1,25,000, 1,25,000 అయితే రేట్ నడుస్తుంది. వీటిని ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూసారు కదా, సైజ్ అయితే మంచి సైజులే ఉన్నాయి. మీకు రేటు ఎక్కువైంది అనిపిస్తుందా తక్కువైంది అనిపిస్తుందా కామెంట్ చేయండి. అన్న నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న ఫోన్ నెంబర్ చెప్పు.
81 47 68 56 09.
81 47 68 56 09. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుగా అయితే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు నల్ల కలర్ ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి జాతిని అయితే అడిగి తెలుసుకుందాం. ఎద్దులు అయితే భారీగా ఉన్నాయి. ఇవైతే పనికి ఫుల్ పవర్ ఉంటుందని చాలా మంది రైతులు అయితే చెప్పారు. వీటి జాతి అయితే ఏదో తెలుసుకుందాం. అన్న, ఏం జాతి అంటారు దీనిని?
దేవుని ఎద్దులు అంటారు.
దేవుని ఎద్దులు అంటారా? దేవుని ఎద్దులు
అన్ని ఎద్దులకన్నా ఏక రేటు ఇవి. పనుల పూలు దిగు.
పండ్ల ఫుల్లా. ఎంత రేట్ ఎంత నడుస్తుంది?
1,10,000 అయితే ఇస్తాం.
1,10,000.
20 చెప్పినాం, 1,10,000 అయితే ఇస్తాం.
20 చెప్తున్నాడు, మళ్ళీ 10,000 చెప్తున్నాడు, 1,10,000 చెప్తున్నాడు. వీటిని అయితే ఒకసారి చూడండి, చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మరి రేట్ అయితే మీకు ఎక్కువ తక్కువ అనిపిస్తుందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కామెంట్ చేసేటప్పుడు నల్ల ఎద్దులు ఎక్కువైనాయి, ఎర్ర ఎద్దులు ఎక్కువైనాయి, ఇట్లా కామెంట్ చేస్తే ఏ ఎద్దులు ఎక్కువైనాయి అనేది తెలుస్తుంది. అన్న మీ పేరేం పేరు అన్న?
శంకర్ శంకర్
శంకర్ అన్న, ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
గురుమిట్కల్ మాది.
గురుముట్కల్. ఇక్కడ మండలం ఏమవుతుంది? యాదగిరే.
Yadagiri district, Gurmitkal taluka.
అది అది
ఎట్లా మీరు బేరం చేస్తారా రైతులా?
ఏ రైతు రైతు అమ్మాయింది తెచ్చినాం.
రైతులా అమనికే ఇచ్చారు.
ఆడ బేరం లేవు, దొంగలు కొట్టుకొచ్చారు.
అవులే. ఫోన్ నెంబర్ చెప్పు నీది. 72
59 88 9.
59. చెప్పనా? చెప్పు.
ఎడ్లయి నంబరు
ఎద్దుల నెంబర్ అయితే అన్నకు చెప్పనీకి రాదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ ఒకసారి అయితే చెప్పండి.
ఇంకొకరు చెప్తున్నాడు. 72 59 688 42 3.
72 59 688 423. అంటే ఏమేం పనులు చేసినాయి ఇవి మన దగ్గర?
గలెం పోయినాయి, బండి పోయినాయి, అన్నీ
ఇసుక ఉంది మీ సైడ్? ఇసుక బండ్లు పోయినా,
ఉసుక బండ్లు, మేత గింజల బండి కొట్టినాం, సొప్ప బండి, కందులు, గుంజలు,
సొప్ప బండి అవి కొట్టిరు. చూస్తారు కదా, పనికైతే గ్యారెంటీ అంటున్నారు. నచ్చినట్టుగా అయితే తప్పనిసరిగా రైతుకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
కందులు వేసినాం. 10 10 గుంటల కందులు, జొన్నలు అన్ని కొట్టినాం.
అన్నీ కొట్టిరంట పని.
ఉసుక బండి కొట్టినాం. అవి బండి పోయినా కానీ
అవులే. చూస్తున్నారు కదా, మరి రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. మరి ఇక వేరే ఎద్దుల రేట్లు అనేది అది తెలుసుకుందాం. ఎప్పటి నుంచో అడుగుతున్న తూర్పు జాతి ఎద్దులను అయితే మనం చూస్తున్నాం. తూర్పు జాతి ఎద్దులు అయితే చాలా తక్కువగా కనిపిస్తాయి. పెబ్బేరు సంత కూడా 2-3 జతలే ఉంటాయి. మరి ఈ సంతలో ఒక జత ఉన్నట్టుంది. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరు తాత మనది?
కర్ణాటక సిలేటి.
ఏం ధర చెప్తున్నావు ఎద్దులని?
1.20.
1,20,000, 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఎప్పటికి వస్తుంది? రాదా? గుర్తుకు లేదంట. ఒకసారి అయితే వీటి చూడండి, వెనక సైడ్ చూపించే ప్రయత్నం చేస్తా. ఇవైతే మంచి సైజ్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న కోడని అయితే చూస్తున్నాం. ఎవరి కోడ? నీదేనా? ఎన్ని వంటలు ఉంది? 2 వంటలు ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జక్లేరా? ధర ఏం చెప్తున్నారు?
రెండు జత.
రెండు జతనా? ఇది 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 కూడా పాల పండ్లదేనా? ఎంత చెప్తున్నారు జత రేటు?
95.
జత 95,000 అయితే చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ ఎప్పటికి వస్తుంది అనేది?
95
95 42 48 71 88.
42 48 71 88.
ఎవరికైనా నచ్చినట్టుగా అయితే నాకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వారం అయితే రేట్ ఇట్లా ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర అయితే కోదాడకు సంబంధించిన సంతకు సంబంధించిన కోడలు అయితే వచ్చినాయి. పాల పండ్ల కోడలు చూడ్డానికి అయితే ముద్దు ముచ్చటగా ఉన్నాయి. వీటి రేట్లు అయితే మనకు జత వచ్చేసి 85,000 అయితే చెప్పడం జరుగుతుంది. రేటు కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అన్నని అడిగి ఫోన్ నెంబర్ అయితే డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. అన్న అయితే రాన్పల్లి నుంచి వస్తాడు. అన్న ఫోన్ నెంబర్ చెప్పు. చూస్తున్నారు కదా, అన్న వాళ్ళు అయితే మనకు పెబ్బేరు సంత కూడా వస్తుంటారు. ఈ కోడలు అయితే పాల పండ్ల కోడలు ఇట్లా ఉంటాయి. రాన్పల్లి నుంచి అయితే వీళ్ళు బేరం చేస్తుంటారు. చూస్తున్నారు కదా, మంచి మంచి సైజు కోడలను అయితే తెస్తుంటారు. ఇక్కడ చూసినట్టుగా అయితే పుల్ల ఎద్దు మరి తెల్ల ఎద్దు ఉన్నాయి. వీటి రేట్లు అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ముచ్చు ఉంది, ఏమంటలేదు. ఇలా చాలా తక్కువ ఎద్దులు ఉంటాయి. దాన్ని పూర్తి అలవాటు లేనట్టున్నాయి. ఈ ఎద్దుకైతే మంచిగా ఉంది. అన్న ఏం రేట్ చేయనట్టు వస్తుంది?
500 ఉంటుందంటే ఇక్కడ
1,20,000, 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాదారం అన్న, మాదారం.
మాదారం. రేట్ అయితే తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. అన్న ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న ఫోన్ నెంబర్ చెప్పు.
9390 83 6074.
9390 83 6074. ఎవరికన్నా ఎద్దులు నచ్చినట్టుగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం పెబ్బేరు సంతలు అయితే రేట్లు ఇట్లా నడుస్తున్నాయి. ఇది పెబ్బేరు సంత కాదండి, ఇదైతే మనకు దేవరకద్ర బుధవారం సంత అయితే చూస్తున్నాం.
చూసారు కదా, ఈరోజు చూసిన దేవరకద్ర సంతలు అయితే మనకి ఎప్పుడో అడుగుతున్న తూర్పు జాతి ఎద్దులు అయితే తక్కువగా కనిపిస్తుంటాయి. తూర్పు జాతి ఎద్దుల కోసం చాలా మంది రైతులు అయితే ఫోన్ చేస్తుంటారు. తూర్పు జాతి ఎద్దులను అయితే చూస్తున్నారు కదా, మంచి సైజ్ అయితే ఉన్నాయి. వీరి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఇవి ఏం జాతి అంటారో వీటిలను కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, ఎవరన్నా మనది?
మన ఊర ఉంటానా?
ఊరగుంటనా? ఏం జాతి ఎద్దులు అంటారు దీనిని?
మన ఊర అంటారా?
ఊరవే అంటారా? దీనిలో అయితే తూర్పు జాతి ఎద్దులు అంటారు కదా. ఇక్కడ తూర్పు జాతి అంటారా, ఇంకేమన్నా అంటారా వేరే? తూర్పే అంటారా?
తూర్పు అంటారు, లంబడివి అంటారు.
లంబడివి, లంబడి ఎద్దులు అని అంటారు అంట. రెండు రెండు పేర్లు అయితే ఉన్నాయి, లంబడి మరియు తూర్పు జాతి ఎద్దులు. ఏం రేటు చెప్తున్నావు తూర్పు జాతి ఎద్దులని?
ఒకటి 10 చెప్పిన, 92 చెప్పిన.
1,10,000 అంటే మనకు 1,10,000 అయితే చెప్తున్నాడు. ఇవి 92,000, 92,000 అయితే చెప్తున్నాడు.
92 చెప్పిన.
ఇట్లా బేరం చేస్తారా ఇవి మీరు? రైతా?
బేరం.
బేరమా? మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఒకవేళ?
తూర్పు దొరుకుతాయి, ఊరే దొరుకుతాయి, కమ్మాయి దొరుకుతాయి,
పాల పండ్ల కొడలు అవి కూడా చేస్తారా బేరం?
అన్నీ దొరుకుతాయి అన్న. చేస్తామన్నా, చేస్తాం.
ఓన్లీ ఎద్దులు, ఆవులు బర్రె కూడా వేస్తారా?
లేదు, లోన్ ఎద్దులు.
ఓన్లీ ఎద్దులు. అన్న అయితే ఓన్లీ ఎద్దుల బేరం అని చెప్తున్నాడు. చిన్నగా నుంచి పెద్ద వరకు అన్నీ అయితే కావాలంటున్నాడు. ఎవరికైనా మీకు ఏమన్నా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
800 8 63 02 36.
800 8 63 02 36. ఒకవేళ అన్నకైతే మీరు ఏమన్నా నచ్చినట్టుగా అంటే తూర్పు జాతి ఎద్దులు అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Pebbair market YouTube channel short videos కోసం అయితే పెట్టాను. పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.